పంజగుట్ట నుండి లక్డికపూల్లో హైదరాబాద్ కలెక్టరేట్ వరకు ఆర్టీసీబస్సులో టికెట్ తీసుకుని ప్రయాణం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్. ఆర్టీసీబస్సులో మహిళ ప్రయాణికులతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ మహాలక్ష్మి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నామని, ప్రతిరోజు ఉద్యోగాలు చేసే మహిళలతో పాటు ఇతర అవసరాల నిమిత్తం రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లాలన్నా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపిన మహిళ ఉచిత ప్రయాణం వల్ల తమకు నెలవారీగా డబ్బులు ఆదా అవుతున్నాయని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న మహిళ ప్రయాణికులు. కొత్తగా నగరంలో పెద్ద మొత్తంలో ఆర్టీసీ బస్సులు వచ్చాయని, ప్రయాణికులకు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రజాపాలన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయని, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకి గ్యాస్, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా మహిళా సంఘాలకు బస్సులు వారికి ప్రత్యేక పథకాలు అందిస్తున్నామని తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేస్తున్నామని తెలిపారు.
కొంత మధ్యలో ఏం చేసినారు? ఇబ్బంది అయింది కొంచెం. అంటే అప్పుడు ఏమైందంటే అందరు కావాల్సుకుని గట్టిగా పని చేసారు. ఇప్పుడు ఇప్పుడు కొంత దీని మీద బస్సులు వేస్తున్నాం, బస్సులు వేస్తున్నాము. ప్లస్ అప్పుడు ఏంటంటే అప్పుడేమో అందరూ ఎక్కువ ఊరికే కూలిపోవడం, ఊరికే కూడా అయింది. ఇప్పుడు కొంత అవసరం. Agree agree agree. సన్న బియ్యం, సన్న బియ్యం వస్తుంది అందరికీ. సన్న బియ్యం, సన్న బియ్యం, సన్న బియ్యం ఓకే. ఆ? అయితే पाँच सौ में नहीं आ रहे आपको? आते आते वो सेंट्रल गवर्नमेंट का आते न्यू रेशन कार्ड दे रहे, न्यू रेशन कार्ड भी देते, घर भी देते और बारिश चावल दे रहे और दो सौ बिजली करंट फ्री दे रहे, दो सौ यूनिट फ्री और ज्यादा दे रहा तो बिल भरना, वरना कुछ भी नहीं।
आप चावल आ रहा ना आपके एरिया में, वो देख के भर देना पहले। वो इंपॉर्टेंट। हाँ, राशन कार्ड एक्स्ट्रा। नंबर।
అమ్మ, ఇగో మీ నెంబర్ తీసుకో, మా పిఏ గారి నెంబర్.